పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు ధ్యానించుకుందాం ఈ దినం కొరకై. నలభై ఐదవ అధ్యాయం పదవ వచనంలో కీర్తన గ్రంథంలో, కుమారి ఆలోచించము, ఆలకించము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరుము.
నీ స్వజనమును తండ్రి ఇంటిని మరువము.
ఈరాజు నీప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము.
సౌందర్యమును కోరుకున్నాడు.
దేవునికి మహిమ కలుగును. దేవుడు అడుగుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు ఆయన కోరుకుంటున్నాడు. ఆయన నా మాట వినమంటున్నాడు, చెవియొగ్గమని ఆలోచించమంటున్నాడు, చెవియొగ్గమంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, కుమారి ఆలకించమంటున్నాడు, ఆలోచించు, చెవియొగ్గుమంటున్నాడు. అంటే నా మాట వినమని ఆయన అడుగుతున్నాడు. ఏమంటే నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరుము అంటున్నాడు. ఈ లోకంలో మనం పిల్లలు ఆయనకి ఇష్టంగా ఉండాలంటే అంట ఆయన మనం మనం తప్పకుండా ఏం చేయాలంట, స్వజనాన్ని తండ్రి ఇంటిని మరవాలి. అది దేవుడు కోరుకుంటాడు. అతడు ఏమంటున్నాడు, ఈరాజు నీప్రభు అతడు నీ సౌందర్యాన్ని నీ సౌందర్యాన్ని కోరుతున్నాడు. అంటే నువ్వు సుందరవతిగా ఉండాలంటే, దేవుడు కోరుకున్న స్థితిలో మనం ఉండాలంటే పిల్లరా మనం చేయాల్సిన పని కొన్ని మర్చిపోవాలి, ఈ లోకాన్ని మర్చిపోవాలి, లోకంలో ఉన్న వాటిని మర్చిపోవాలి. మర్చిపోవటం అంటే విడిచిపెట్టడం అన్నాడు. ఈ లోక స్నేహము దేవునికి వైరం అన్నాడు. కాబట్టి లోకాన్ని మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి, మర్చిపోవాలని అర్థం. సరే, లోకం తీసేసుకొని ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే నీ బంధు నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరుము. ఎవరైనా స్వజనులు ఎవరైనా మర్చిపోతారా? ఎవరు మర్చిపోరు. ఆమె అంటుంటుంది రాజుల గ్రంథంలో ఆ మాటలు ఉన్నాయి, ఒకసారి చూద్దామా, గమనించుదాం. రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ఇతడు అతడు నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలెనని కోరుచున్నావా అని అడుగు అడుగుమని గేహజీకి ఆజ్ఞ ఇవ్వగా వాడు ఆ ప్రకారమే ఆమెతో అని.
నేను మాట్లాడవలనని కోరుతున్నాను. గెహాజీకి ఆజ్ఞ అతను అందుకని నేను నా స్వజనులలో కాపురం ఉన్నాను.
అందుకు ఆమె, నేను నా స్వజనులలో కాపురమున్నానని. దేవునికి మహిమ కలుగును.
ఏమంటుంది?
నా స్వజనుల
నా స్వజనులలోనే కాపురం. అంటే దాని అర్థం ఏంటంటే స్వజనులను ఎవరు విడిచిపెట్టలేరు, సొంత జనులు ఎవరు తన బంధువులను విడిచిపెట్టలేరు.
సొంత జనంలో
అయితే దేవుడు అంటున్నాడు, నా కుమారి, నా కుమారి, చెవియొగ్గు, ఆలోచించు, నా మాట విన్ను. ఏమంటున్నాడు? నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరుము అంటున్నాడు.
మరువు.
కుమారి అని సంబోధిస్తున్నాడు పిల్లలు. కుమారి అంటే ప్రియమైన వాళ్ళ, ఆయన కొనుక్కున్నటువంటి ఆయన పిల్లలు అన్నమాట. సాతాను చేతిలోంచి మరల తన రక్తం ఇచ్చుకున్నటువంటి పిల్లలు అన్నాడు. తన కుమారు కుమారి కుమారి అంటున్నాడు. అంటే రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు, తన ప్రాణం ఇచ్చి మనల్ని కన్నాడు. మరల ఒక దినాన తన పిల్లలమే అయితే సాతానుకు దాసులుగా ఏదైనా తోటలో ఆదం చేసినట్టు అతిక్రమాన్ని బట్టి మనం అమ్మబడ్డాం, దాసులుగా అయిపోయాం. కుమారులు అయిన మనం సాతానుకు దాసులం అయిపోయాం, సాతాను పిల్లలం అయిపోయాం. కాబట్టి వీళ్ళరా, దేవుని వాక్యం ఉంటుంది, వారి చేతిలోంచి ఆయన రక్తం ఇచ్చి కొన్నాడు కదా, రక్తం ఇచ్చి మనల్ని విమోచించాడని పేతురు పత్రికలో అంటాడు. కాబట్టి ప్రియులారా, మనల్ని తన కుమారులుగా కుమార్తెలుగా మార్చుకున్నాడు. అందుకే ఇంకా ఏమంటున్నాడంటే, కుమారి ఆలోచించి ఆలకించి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరు. కాబట్టి తండ్రి ఇంటిని మర్చిపోవాలి, స్వజనాన్ని మర్చిపోవాలి. దేవు దేవునికి బిడ్డలుగా మారాలంటే మనం, అంటే దేవుడు కోరుకున్న స్థితిలో మనం ఉండాలంటే, ఈ రాజు నీ ప్రభువు నీ సౌందర్యాన్ని కోరుతున్నాడు. అంటే నువ్వు సౌందర్యవంతురాలుగా దేవుని బిడ్డగా మార్చబడాలంటే కదా, స్వజనాన్ని తండ్రి ఇంటిని మర్చిపోవాలి. అలానే మత్తయి సువార్తలు కూడా ఏమంటాడు ఒకసారి చూద్దామా? ఆయన.